Tej అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ్ అఫీషియల్ చూస్తున్నారా? చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి. ఈ రోజైతే నేను మంచి సాంగ్తో మీ ముందుకు వచ్చాను. సంపంగి మూవీ నుండి మంచి సాంగ్ పాడుకుందాము. అందమైన కుందనాల బొమ్మరా, చందనాల నవ్వు చల్లిపోయేరా. అందమైన కుందనాల బొమ్మరా, చందనాల నవ్వు చల్లిపోయేరా. ఏ ఇంటి వనితో మరి నా ఎదమీటిపోయే చలి, ఏ చోట ఉందో మరి నా ప్రియమైన సుందరి. అందమైన కుందనాల బొమ్మరా, చందనాల నవ్వు చల్లిపోయేరా. అనుకోకుండానే నేను చూశాను ఆమెను, అనుకోకుండానే నేను చూశాను ఆమెను. ఆపే వీల్లేక ఆమెతో పాటు నా మనసును, ఎక్కడని వెతకాలి ఆ ప్రేమను, చూడకుండా ఉండలేను ఏం చేయను. ఏమా ఏ మేడల్లో దాగి ఉందోరా, అందమైన కుందనాల బొమ్మరా, చందనాల నవ్వు చల్లిపోయేరా. ఏ పని చేస్తున్నా ఆమె చిరునవ్వుతో కనబడి, చూపుల వలయేసి తీసుకెళుతుంది తన వెంబడి. ఏ పని చేస్తున్నా ఆమె చిరునవ్వుతో కనబడి, చూపుల వలయేసి తీసుకెళుతుంది తన వెంబడి. ఒక్కసారి వెతకాలి ఆ నీడను, విన్నవించుకోవాలి ఆ బాధను. ప్రాణం పోతున్నట్టుగా ఉందిరా, అందమైన కుందనాల బొమ్మరా, చందనాల నవ్వు చల్లిపోయేరా. ఏ ఇంటి వనితో మరి నా ఎదమీటిపోయే చెలి, ఏ చోట ఉందో మరి ప్రియమైన సుందరి. అందమైన కుందనాల బొమ్మరా, చందనాల నవ్వు చల్లిపోయేరా. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే తేజ్ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.